రైతులకు రుణమాఫీ చేయటం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని కొండపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాసరి లింగారావు అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత రైతు రుణమాఫీపై నేటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే ప్రణాళికలు రూపొందిస్తున్నారన్నారు. కల్లబొల్లి మాటలతో ఇతర పార్టీల నాయకులు రాష్ట్ర ప్రభుత్వంపై బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీలో 5ంటిని అమలు చేసిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు. అకాల వర్షానికి తడిసిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వివరించారు.
కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేక నినాదాలు చేయడం జరిగింది. నేను మాత్రం మా ప్రభుత్వం తరపున దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకనగా మా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చినటువంటి హామీలను అన్నీ నెరవేరుస్తూనే ఉన్నాం. ఒకటెనకొకటి ఆల్రెడీ 5 హామీలు కూడా నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా 6వ హామీ కూడా మన ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి మా మంత్రివర్గం మరియు మా ముఖ్యమంత్రి గారు కూడా ఏది బ్యాంకర్లతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా నెరవేరుస్తుంది. అదేవిధంగా ఈ వర్షాలు పడుతున్న సందర్భంగా మా ముఖ్యమంత్రి గారు తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కేసీఆర్ గారు మీరు 10 సంవత్సరాలు మీరు ప్రభుత్వం చేసిర్రు, చేసి కనీసం 1 లక్ష రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అదేవిధంగా వరి పంట నష్టపోతే వారికి 10,000 సాయం చేస్తా అన్నారు, అది కూడా చేయలేకపోయారు. మీది వ్యతిరేక ప్రభుత్వం, మా ప్రభుత్వం కాదు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందారోపణలు వేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం. ఎందుకంటే మన దగ్గర హాస్టళ్ళలో కానీ రేషన్ షాప్లో కానీ మనం కానీ వాడకం ఎక్కువ సన్న బియ్యమే ఉన్నాయి కాబట్టి మన రైతులందరూ సన్న బియ్యాన్ని ఎక్కువ పండించాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు సన్న బియ్యానికి 500 బోనస్ ఇస్తా అంటున్నాడు. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం. మా సంక్షేమ పథకాలు ఎన్నైతే హామీ ఇచ్చిండ్రో ప్రతి సంక్షేమ పథకాన్ని తొందరలోనే ముఖ్యమంత్రి గారు అమలు చేయడానికి నిన్న మొన్న నుంచే మన అధికారులతోని సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే 15 తారీఖు ఆగస్టు 15 తారీఖు 2 లక్షల రుణమాఫీ చేస్తానో ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేయడం కోసమే నిన్న మొన్న సమీక్ష సమావేశాలు నిర్వహించి వారు బ్యాంకులతోని బ్యాంకు మేనేజర్లతోని మాట్లాడడం జరుగుతున్నది. కాబట్టి ఈ నిందారోపణలు మానుకొని మీరు చేసే పని ఏదైనా ఉంటే నీతి నిజాయితీగా ఈ ప్రభుత్వంతో మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.